ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ప్రార్థనలు ఆలకించి ఈ దేవుని యొక్క ప్రార్థన, దరిద్రుల యొక్క ప్రార్థన అంగీకరించి వారికి జవాబు ఇచ్చేటువంటి కనికరం కలిగిన మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. కేవలం మీ కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం ద్వారా నేను మమ్మల్ని అంగీకరించడమే కాకుండా మా మనవి కూడా వినడానికి మీరు ఇష్టపడుతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తాము. ఈరోజు దైవ వాక్యం ద్వారా మాట్లాడండి. ఏమి మేము మనవి చేయాలో వాక్యమును బట్టి హృదయపూర్వకంగా మీ సన్నిధిలో ప్రార్థించే బాధ్యతను మాకు అనుగ్రహించవలసి మనవి చేసుకుంటున్నాం. మాకేం అవసరం సమస్తం మీకు తెలుసు. దేని కొరకే మేము ప్రార్థించాలో కూడా మీకు తెలుసు. కాబట్టి దాని కొరకే ప్రార్థించుటకు పరిశుద్ధాత్మదేవ మాకు మీరు సహాయం చేయవలసి మనవి చేస్తూ, కృతజ్ఞత చెల్లిస్తూ, కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ, యేసుక్రీస్తు జీవం కలిగిన నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రార్థనలో ప్రవేశించినప్పుడు కొన్ని వాక్యములు చూసుకుందాం. మొట్టమొదటిగా మన యొక్క అంశమైనటువంటి ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయం. ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. ఎఫెసీ 3:20. 3వ అధ్యాయము 20వ వచనం. దైవ గ్రంథములో మన వాక్యము భాగము మనం చదువుకుందాం. ఈ వాక్యం ఎఫెసీ 3:20, 20, 21 కూడా ఉంటుంది. చదువుదాం మనం కలిసి. 3వ అధ్యాయం 20, 21 అందరం చదువుదాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటంటికంటే ఊహించు వాటంటే అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాల మహిమ కలుగును గాక. ఆమేన్. కాబట్టి అడుగు వాటంటికంటే ఊహించు వాటంటే అత్యధికంగా చేసేది. మనం ఆలోచిస్తే దేవుడు మనకు మీరు అడగండి ఇస్తాడు. ఎంత కష్టమైన, ఎంత మనం మరి ఎంత అది జరగలేదైనా సరే నేను చేస్తాను. ఎందుకంటే ఆయన శక్తి, అధికారము, ఆయన బలం అలాంటి. రెండు మాటలు మనం చూద్దాము. మత్తయి సువార్త 9వ అధ్యాయం రెండు మాటలు చూద్దాం. మత్తయి సువార్త 9వ అధ్యాయం.
8వ వచనం అందరం చదువుకుందాం. మత్తయి రాసినటువంటి సువార్త 9వ అధ్యాయం 8వ వచనం మనం అందరూ కూడా చదువుకోవాలి, చదువుకుందాం. 9, 8, 9వ అధ్యాయం 8వ వచనం. 8వ వచనం చదువుకుందాం. తన ఇంటికి వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుని మహిమ పరచిరి. అలాగే యోహాను సువార్త 17వ అధ్యాయం, యోహాను రాసినటువంటి సువార్త 17వ అధ్యాయము 2వ వచనం మనం అందరం చదువుకుందాం. యోహాను సువార్త 17:2, 17వ అధ్యాయము 2వ వచనం అందరం చదువుకుందాం. 17వ అధ్యాయం 2వ వచనం. నీ కుమారుడు నిన్ను మహింపరచునట్లు నీ కుమారునికి మహిమపరచుము, నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికి అందరికీ ఆయన నిత్యజీవం అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారమిచ్చితివి. సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారము ఇచ్చాడు. దేవుడికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి తండ్రి దగ్గర నుంచి అధికారం వచ్చింది. ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అనే అధికారం. అంటే తండ్రి తనకు ఒక అధికారం ఇచ్చేసినాడు. సర్వలోకము ఆయన పాదాల కింద ఉండేటట్లుగా, సర్వలోకము ఆయన మాట, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క మాట వినేటట్లుగా తండ్రి అధికారం ఇచ్చేసాడు. ఆ అధికారం బట్టి లోకంలో తండ్రికి ఇష్టమైనటువంటి కార్యములు ప్రభువైన యేసుక్రీస్తు వారు చేశాడు. మరి ఆయన తండ్రి ఇచ్చిన అధికారాన్ని బట్టే సమస్తమును ప్రజలు కూడా గ్రహించారు. ఇది మనుషులకి ఇట్టి అధికారం ఇచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఇట్టి అధికారం ఇచ్చిన ఆ ప్రభువుని, దేవుణ్ణి మహిమపరుస్తూ వచ్చారు. మనకు కూడా దేవుడు ఒక అధికారం ఇచ్చాడు. మనకందరికి కూడా ఒక అధికారపూర్వకంగా ఒక అధికారం ఇచ్చాడు. చూడండి, ఆ అధికారం మనం చూస్తే మత్తయి సువార్త, మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయం, మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయం. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన బిడ్డలమైన మనకు అనుగ్రహించిన ఒక గొప్ప అధికారము మనము ఇక్కడ చూడగలుగుతాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 18వ వచనం, 19వ వచనం, 20 వచనం, 3 వచనం చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయం 18, 19, 20, మూడు వచనాలు అందరూ చదువుకుందాం. భూమి మీద మీరు వేటిని బంధింతురు అవి పరలోకమందు బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురు అవి పరలోకమందున విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి మీలో ఇద్దరు తాము వేడుకుని దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించినయెడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఎక్కడ కూడి యుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పారు. ప్రభు యేసుక్రీస్తు వారికి అధికారపూర్వకమైన మాట ఏంటంటే, మీరు భూమి మీద వేటిని బంధిస్తారో అవి పరలోకం బంధింపబడతాయి. మీరు భూమి మీద వేటిని విప్పుతారో పరలోకం విప్పరు. ఎలాగా ఈ విప్పడము బంధించడం అని చూస్తే ఒక తాళపు చెవి వలె ఆయన అధికారాన్ని మనకు ఇచ్చి ఉంటున్నాడు. చూడండి, మత్తయి సువార్త 16వ అధ్యాయం, మత్తయి సువార్త 16వ అధ్యాయము 18, 19 చదువుకుంటా. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18, 19. అక్కడ చెప్పబడిన మాటకి ఇక్కడ మనకు మరి చెప్పబడిన మాట చదువుకుందా. 16వ అధ్యాయం 18, 19. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూమి మీద దేని బంధింతువో అది పరలోకమందు బంధింపబడును, భూలోకము దేని విప్పుదువో అది పరలోకమందు విప్పబడును అతనితో చెప్పాడు. ఆడ చెప్పిన మాట ఇక్కడ చెప్పిన మాటకి మనకు చాలా స్పష్టమైన మాట మనకు అర్థమవుతుంది. ఏం చేశాడు యేసు వారు? మీరు పరలోకంలో బంధిస్తే, ఇక్కడ బంధిస్తే పరలోకంలో కూడా బంధింపబడతారు. మరి ఇక్కడ విప్పితే పరలోకంలో విప్పబడతాయని చెబుతూ దాని అధికారపూర్వకంగా పేతురుతో చెప్పిన మాట పరలోక రాజ్యపు తాళపు చెవులు, అదేనా? పరలోక రాజ్యపు తాళపు చెవులు. తాళపు చెవులు అనేది ఏంది? అధికారం, తెరవడం, ద్వారం తెరవడం. అంటే పరలోకంలో ద్వారం తెరవడం. ఇది ఏ రాజ్యపు తాళపు చెవు అంటే పరలోక రాజ్యపు తాళపు చెవులు. అవి మనకందరికి ఇచ్చేసాడు. ఆ తాళపు చెవి అనేది మనం గుర్తిస్తా ఉంటే ప్రార్థనకు మనకు తెలుసు, ప్రార్థనకు సూచనగా మనం ఏదైతే భూమి మీద బంధిస్తామో అది పరలోకంలో కూడా బంధింపడే ప్రార్థన ద్వారా. మన భూలోకంలో ఏదైతే విప్పుతామో ప్రార్థన ద్వారా అది పరలోకంలో కూడా విప్పబడుతుంది. అయితే ప్రభువైన దేవుడు పరలోక రాజ్యపు తాళపు చెవులు మనకిచ్చి ఆయన మరి నరకలోక తాళపు చెవులు ఆయన తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. చూడండి, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం దయచేసి చదవండి ఎవరైనా. 1:18వ వచనం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం.
1:18.
1:18, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18 చదవండి.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని, ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
నేను మొదటివాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
మరియు మరణము యొక్కయు మృతుల లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి, నా స్వాధీనంలో ఉన్నవి.
మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో. పరలోక తాళపు చెవులు ఎవరికి ఇచ్చాడు? మనకు. మరి ఆయన బిడ్డలను మనకిచ్చాడు. మరి పాతాళ లోకం యొక్క తాళపు చెవులు, మృతుల లోకం యొక్క తాళపు చెవులు ఆయన తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. ఇప్పుడు మృతుల లోకం యొక్క తాళం ఎందుకు ఈ రెండింటిని ఆయన పరలోక తాళపు చెవులు మనకిచ్చాడంటే, మరి ఆయన ఎందుకు నరకలోక తాళపు చెవులు తన దగ్గర పెట్టుకున్నాడంటే, ప్రియమైన వారులారా, భూలోకంలో మనుషుని యొక్క స్థితి మనం గమనిస్తే ప్రతి మానవుడు రక్షింపబడాలన్న ఆశ దేవునికున్నంత మాత్రాన మానవుడికి ఎంత మాత్రము ఉండదు. ఎందుకంటే విశ్వాసులైన వారు కూడా కొంతమంది దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే, మరి వీడు పోతే పోనీరా నాయన, వీడు పోతే మంచిది, వీడు ఎట్టపోయిన నాశనం అయిపోయిన మానవుడు అనే ఆలోచన వస్తుంది. అయితే మరి అలాంటప్పుడు మన ఆలోచన బట్టి వారు ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటే నరకానికి పోవాలనే ఆలోచన తప్పుతుంది, ఆ ఆలోచనలు వస్తుంది. అందుకే ఏ మానవుడు కూడా తన చేయి దాటి వెళ్ళకూడదని ఏం చేశాడంటే, నరకలోకం యొక్క తాళపు చెవులు, పాతాళ లోకం తాళపు చెవులు తన స్వాధీనంలో ప్రభు ఉంచుకొని పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు మనకిచ్చి మనల్ని విప్పమంటున్నాడు. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు. ఇప్పుడు మనము ఎంత అధికారము పొందామంటే పరలోకంలో మరి భూలోకంలో మనం ఏదైతే విప్పగలుగుతామో పరలోకంలో ఆ రాజ్యపు తాళపు చెవులు విప్పినట్లుగా, అంటే ఆ యొక్క విన్నపములు పరలోక సన్నిధికి చేరడమే కాకోకుండా దేవుడు మనకు ఆ విన్నపములను బట్టి మనకు అధికారం ఇచ్చి, అంటే ఈ తాళపు చెవులు ఏం అర్థం చేసుకుందంటే అధికారపూర్వకమైన ప్రార్థనాపూర్వకమైన అధికారపు జీవితము. ఈ అధికార జీవితం ద్వారా మనము అనేకమైన వారిని పరలోక రాజ్యమునకు నడిపించగలిగేటువంటి ఆధిక్యత దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మన ప్రార్థన ఎలాగా ఉండాలి అనేది దాన్ని మనం ఆలోచిస్తే మనకి ఇవ్వబడినటువంటి ఆ తాళపు చెవులను గుర్తించుకొని అనేకులైన వారిని ప్రార్థన ద్వారా అనేకులైన వారిని పరలోక రాజ్యం యొక్క మార్గంలో నడిపించడానికి కొరకై ఈ తాళపు చెవిని మనం ఏం చేయాలా, ఉపయోగించవలసిన వారంగా ఉంటున్నాం. అంటే కొన్ని కొన్నిసార్లు ఎలాగ ప్రవర్తిస్తూ ఉంటామంటే ఈ తాళపు చెవి ద్వారా అనేకమైన వారిని, అంటే వారి క్షేమం కొరకు ప్రార్థించక వారి యొక్క నష్టం కొరకు ప్రార్థిస్తున్నట్లుగా మనం ఆలోచిస్తుంటాం. చూడండి, మత్తయి రాసిన సువార్తలో ఒక మాట ఉంది.
మత్తయి రాసిన సువార్త 23వ అధ్యాయం, 23వ అధ్యాయము 13, 14 చదవండి ఎవరైనా. మత్తయి రాసిన సువార్త ఏ తెలుసా? ఈ మత్తయి రాసిన సువార్త దానికి అనుకోవద్దు, కానీ 23వ అధ్యాయం 13, 14 చదవండి.
అయ్యా, వేషధారులైన శాస్త్రులారా, అయ్యో
అయ్యా, అయ్యో అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా,
పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు,
మనుష్యుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు. మనుషుల ఎదుట ఎట్లా ఎవరు ఏం మూస్తారండి? పరలోక రాజ్యాన్ని మూయుదురు.
మూయుదురు.
మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింప నీయరు.
మీరందులో ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు.
అంటే ప్రవేశించు వారిని ప్రవేశింప నీయరు.
మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు.
నీయరు,
ఇప్పుడు అధికారపూర్వకంగా ప్రార్థనాపూర్వకమైనటువంటి ఒక తాళపు చెవి ప్రభువు మనకు ఇచ్చినప్పుడు మనము పరలోక రాజ్యం తాళపు చెవులు మూయడం కాదు, పరలోక రాజ్యం తాళపు చెవులు ఏం చేయాలా? తెరిచి అనేకులైన వారిని మనము ప్రవేశించాలా, మనతో పాటు అనేకులైన ప్రవేశించుటకు ఆ అధికారము దేవుడు అనుగ్రహించాడు. అయితే పరిసయ్యులు శాస్త్రులు ఏం చేస్తున్నారు? వారు ప్రవేశించడం లేదు, ఇతరులు కూడా ప్రవేశించకుండా పరలోక రాజ్యం ఏం చేసినారు?
ప్రవేశింపనివ్వడం లేదు, మూసివేయరు.
మూసివేసినట్లుగా మనం వాడు చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన వారులారా, ఈ యొక్క ఆధిక్యత, ఈ అధికారం, పరలోక రాజు తాళపు అధికారం దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు ఆ అధికారాన్ని బట్టి మనం అనేకమైన వారిని పరలోక రాజ్య ద్వారము తలుపులు తెరిచి, ప్రార్థన ద్వారా తెరిచి అనేకులైన వారిని ఆ యొక్క మార్గములో నడిపించడానికి మనకు ఆస్కారం. మన ద్వారం తెరిస్తేనే అనేకమైన వారు ఆ ద్వారం గుండా ప్రవేశించడానికి సంఘం అనేటువంటి ప్రార్థన ద్వారా ద్వారము తెరవబడడం ద్వారా, పరలోకరాజ్యం తెరవబడడం ద్వారా అనేకులైన వారు ఆ మార్గం గుండా వెళ్ళడానికి ఆస్కారం మనం చూస్తాం. చూడండి, మనం ఆలోచిస్తే సంఘము అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే వారికి ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి వారు ప్రార్థన చేస్తూ ఉంటారు అపొస్తలుల కార్యములలో. మరి వారి అధికారాన్ని బట్టి దేవుడు వారు తెరిచిన పరలోక రాజ్యం ద్వారాలను బట్టి ఏం చేశారంటే ఒకసారి 5,000 మంది ప్రవేశించారు, ఒకసారి 3,000 మంది ప్రవేశించారు, ఎంతోమంది ఎన్నో వేల మంది దేవుని రాజ్యంలో అనగా పరలోక రాజ్యంలో ప్రవేశించారు.
ప్రవేశించారు.
ఏంటి? సంఘము తాళము చెవిని, ప్రార్థనని తాళము చెవిని కలిగి అనేకమైన వారిని ఆ ప్రాంతంలోకి ఏం చేసింది? ప్రభు సన్నిధిలోకి నడిపించడానికి కారణం. ప్రియమైన వారులారా, మనం ద్వారం తెరిసేది దేనికంటే కేవలము అనేకమైన వారు అందులో ప్రవేశించడానికే. మన ప్రార్థన కూడా ఇతరుల యొక్క క్షేమము, వారి నిత్య రాజ్యం కొరకు. ఈ లోకంలో ఎన్నో అవసరతలు ఉన్నాయి, అవన్నీ తీర్చబడడం ప్రాముఖ్యమైనప్పటికీ అందరూ కూడా నశించిపోకోకుండా నిత్య జీవం పొందడానికే ఆ యొక్క ఆలోచన కలిగిన వారంగానే ఉండాలి.
రక్షింపబడాలని ఆలోచన కలిగిన వారంగానే మనం తాళం తీయాలి. అందరూ కూడా ఆ ద్వారం గుండా వెళ్ళడానికే మనం తాళం తీయాలి. అందరూ ఆ యొక్క ప్రార్థన తాళమును కలిగి అందరూ కూడా ఈ ద్వారం గుండా ప్రవేశించి నిత్యరాజ్యంలో ప్రవేశించాలంటే తలంపు కలిగిన వారంగానే ప్రార్థించాలి. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన ఆ పరలోక రాజ్యం తాళం చెవులు మూయడానికి కాదు, కానీ అది తెరిచి అనేకులను నడిపించడానికి దేవుడు మనకు ఆ ఆధిక్యతను అనుగ్రహించి ఉంటున్నాడు. ప్రియమైన వారలారా, మన యొక్క స్వభావం ఏదైతే ఇప్పటికీ ఎలాగున్నప్పటికీ మన స్వభావం ఎలాగుండాలంటే అందరూ కూడా దేవుని స్వభావము. చూడండి, మనకు బాగా తెలుసు యోనా గ్రంథం 4వ అధ్యాయంలో చూడండి, యోనా గ్రంథం 4వ అధ్యాయం, యోనా గ్రంథం 4వ అధ్యాయము 2వ వచనం, 4వ అధ్యాయం 2వ వచనం. యెహోవా, నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా, అందువల్లనే నీవు కటాక్షమును జాలియు బహుద్య శాంతమును అత్యంత కృపయు గల దేవుడివై ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషుకు పారిపోతిని. యోనా యొక్క ఆలోచన ఏముంది? మరి నినివే పట్టణము నాశనమైపోతుంది అన్నప్పుడే ఆ నినివే పట్టణం నుంచి తప్పించుకొని వెళ్ళిపోయినాడు. పోయి చెప్పు, అక్కడ పోయి చెప్పు అంటే తర్షీషుకి వెళ్ళిపోయినాడు. సరే, దేవుడు మళ్ళా తీసుకొచ్చినాడు. ఏదో రీతిలో ఆయన తన యొక్క గొప్ప కార్యం జరిగించి చేప ద్వారా తీసుకొచ్చినాడు. తీసుకొస్తే అక్కడ తీసుకొచ్చిన తర్వాత ప్రకటించాడు. సరే, ప్రకటించాడు. ప్రకటించేసిన తర్వాత దేవుని ఉగ్రత ఉంటుందో లేదో చూద్దాము అని ప్రకటిస్తే వారి యొక్క మారు మనసును బట్టి, వారి యొక్క మరి తగ్గింపును బట్టి దేవుడు కృప చూపి వారికి చేస్తాననేటువంటి కీడు చేయక ఆయన మానుకున్నాడు. ఇది యోనాకు భలే కోపం వచ్చేసింది. అరే, నువ్వు అందరు చంపేస్తా ఉన్నావు కదా, ఇప్పుడు నీ మనసు ఇట్టు మార్చు, నాకు తెలుసు ఏది నువ్వు అత్యంత కృప కలిగిన వాడు, నాకు తెలిసే నేను ఏం చేశాను చెప్తున్నాడు. పోవడానికి గల కారణం ఏంటి? ఆడు పోయి అంత దూరం ఎందుకు, నేను చెప్తాను, ఆయన మనసు కరిగిపోతుంది, ఆయన ఎట్టా వాళ్ళైనా వదిలేస్తాడు, నాకు తెలుసు. అట్టడప్పుడు పారిపోతే మంచిది కదా, చెప్పేటోడు ఉంటాడు కాబట్టి ఎట్టయినా సరే వాళ్ళపైన ఏమవుతుంది, దేవుని ఉగ్రత పడుతుంది అనుకున్నాడు. అయినా దేవుడు అత్యంత కృప కలిగిన వాడు తీసుకొస్తే యోనా మనసులో నుండి బాట బయటకు వస్తాను. ఏమంటే నువ్వు అటు తెలుసు అయ్యా, నువ్వు అటు చేస్తావు నాకు తెలిసే నేను చేసా, పారిపోయాను. మరి దేవుని యొక్క మనసు ఎక్కడుంది, యోనా యొక్క మనసు ఎక్కడుంది? యోనా మనసు ఏమంటుంది? సావాలందరూ, వీళ్ళందరూ ఒకవేళ యోనాకి ఏమైనా అన్యాయం చేసినారో మనకు తెలియదు, కానీ వీళ్ళందరూ సావాల్సిందే, నాశనం అయిపోవాల్సిందే అనుకున్నాడేమో. కానీ చూస్తే దేవుడు కృప చూపినాడే. ఏం చేయాలి ఇప్పుడు? దేవుడు కృప చూపినాడు. అయినా కూడా ఏమన్నా మనసు మారిందా అంటే మారలా. ఏం చేసినాడు? పై ఆడికి పోయి ఊరి బయట పోయి ఒక టెంట్ వేసుకొని బయట కూర్చొని చూస్తాడు, ఎట్ట ఎట్ట చంపుతాడు, ఎట్ట ఏ విధంగా చంపుతాడు చూద్దామని. అప్పుడు దేవుడు తనకు ఒక కార్యం చూపించాడు. అంటే ఒక దృశ్యం చూపించాడు. ఏమంటే సొర చెట్టు పెంచాడు. ఒక్క రోజులోనే రాత్రి రాత్రికే పుట్టింది, ఉదయం కల్లా అది అల్లుకోపోయింది, అంతా వెంట వెంటనే వచ్చేసింది. చూడంగానే ఆ ఇక టెంట్ కింద తను ఆ చెట్టు కింద బాగా చల్లటి నీళ్ళతో కూర్చున్నాడు. ఒక్క క్షణంలో ఒక పురుగును పంపించేశాడు. పురుగు ఏం చేసింది చెప్పండి? టప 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 అంతా తినేసింది. అది ఎట్ట తినేస్తుంది? తినేసింది. తినేసాగా అంతా ఎగర కొట్టేసింది. ఏం లేదు. ఆ ఎండ ఇంకా తల మీద పడింది. తల మీద పడే లెక్కల యోనాకు ఇంకా తల తిరిగిపోతుంది. చెట్టు ఉన్నంత వరకు బాగుండే, ఒక్క రాత్రి పుట్టి ఒక రాత్రి పోయి చెట్టును గురించి అది, ఈ చెట్టు బాగుండేది, ఇప్పటికిప్పుడే కొట్టేశాడే, ఇప్పటికిప్పుడే పోయింది, ఎట్ట పోయింది ఇది? చెట్టు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచిస్తూ ఉంటే ఏంది ఇట్లా ఆలోచిస్తే ఏమైంది యోనా అంటే, చూసినావా ఎండ పడుతుంది, నేను సావడం మేలు అంటాడు. మరి రాత్రి రాత్రికే పుట్టింది చెట్టు, రాత్రి రాత్రికే పెరిగింది, ఉదయం కల్లా ఒక చెట్టు ఒక పురుగు వచ్చేలాగా పడిపోయింది కదా. నువ్వు ఒక్క చెట్టును గురించి ఆలోచిస్తున్నావే, ఇన్ని వేల మంది నువ్వు ఆలోచించలేకపోతున్నావు. అంటే చెట్టు అయినా బతకాలి కానీ మనుషులు మాత్రం సావాలనే హృదయం. అందుకే దేవుడు ఎవరికి ఇలా తాళాలు, పాతాళలోక తాళం చెవులు చెప్పండి? మనుషులకి ఎంత పెద్దోడోళ్ళకైనా సరే, ఎంత గొప్పోడకైనా మనుషులకి ఇలా. ఎందుకంటే పాతాళలోక తాళం చెవు తెరిచి అందరినీ పాతాళం పంపించేటోడే మానవుడు. కానీ పరలోక ఎవడికెవడు బాగలేదో, రే నువ్వు మంచోడు కాదు పో, నాశనం అయిపో అంటారు. అందుకే ఆ స్వాధీనం చేసుకోండి. పరలోక రాజ్యం పంపాలంటే అలాంటి మనసు రావాల్సిందే. పరలోక రాజ్యానికి ఆ తాళపు చెవులు తెరవాలన్నా కూడా మనసు రావాలా. మనసు రావడమే కాకోకుండా మనం ప్రవేశించాలి. ఇక్కడ ఏమన్నాడు పరిశుద్ధ శాస్త్రం గురించి? వాళ్ళు ప్రవేశించరు. ఇంకోటి ఏంటంటున్నారు? ప్రవేశించేవాని అంటే అడ్డుపడతారు. రే మేము సచ్చినా పర్వాలేదురా నాయన, మీరు మాత్రం అడిగిపోకూడదు, పరలోక రాజ్యానికి పోనేకూడదు. మరి ఎట్లా హృదయం? ఈ యోనా లాంటి హృదయము దేవుడికి ఇష్టం లేదు. మరి మనకి ఇచ్చిన పరలోక రాజ్యం అంతటైనా సరే. అందుకే నేను కూడా కొన్ని సంవత్సరాల కిందట ఆలోచించేవాడిని ఏంటంటే, దుర్మార్గుడుగా పాపాత్ములు కదా, వీరు నశించిపోతే పోనీరా నాయన, భూమికి భారం తగ్గుతాను. కానీ వాళ్ళు ఎంత దుర్మార్గుడైనా సరే, చివరి క్షణాల్లో అయినా సరే వారు మారు మనసు పొందాలనే ఆలోచన కలిగి. ఎందుకంటే ఎంత దుర్మార్గుడికైనా సరే ఒక్కసారి నశించి నరకానికి పోతే వాడికి బయటికి రావడానికి వీలు లేదు. కాబట్టి ఒకవేళ బయటకు వస్తే 1000 సంవత్సరాల తర్వాత బయటకు వస్తాడంటే ఏ పోరా నాయన నాశనం అయిపో అనొచ్చు. మళ్ళీ ఎట్టైనా 1000 సంవత్సరాల తర్వాత వస్తాడు. కానీ వాడు వచ్చేదానికి వీలు లేదు.
అప్పుడు కూడా అనుకునేవాడిని, ముసలోళ్ళందరూ ముతుకోళ్ళందరూ బాగా ఎప్పుడో యేసు ప్రభు నమ్మండి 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 అని ఎన్నిసార్లు చెప్పినా కూడా అనుకోకుండా చచ్చిపోయే సమయానికి కూడా మరి యేసు ప్రభువా నా పాపాలు క్షమించురా నాయన అంటే వీళ్ళు పరలోకం పోతారేమోలే అంటే పోరు అనే తలంపు కలిగింది. పోకపోయినా పోయినా పోకపోయినా మన హృదయం యొక్క తలంపు ఏమిటంటే, వారు ముసలోళ్ళు అయిపోయి ఒక గంటలో చచ్చిపోతాను అనుకున్నా కూడా వారు ఎక్కడికి వెళ్ళాలి? మోక్షరాజ్యానికే. దుర్మార్గ పని చేశారంటే చేస్తే మనకు అనవసరం. ఆత్మ ఏం కాకూడదు, మనకిచ్చినటువంటి అధికారపు తాళం చెవి ఏమి కావాలా, తెరవాల్సిందే పరలోక రాజ్యాన్ని. అదే మనకు ఆశ, అదే ప్రార్థన ద్వారా అది జరగాల. ప్రియమైన వారలారా, దేవుని యొక్క హృదయము యోనాకు ఉంటే యోనా మాట మాట్లాడేవాడు కాదేమో. దేవుని హృదయము, యోనా హృదయం ఎటుంది? ఒక సొర చెట్టు పైన ఉంది. మనుషుల పైన, దేవుని చేత సృజింపబడిన వారిపైన, మనుషుల పైన ఎంత మాత్రము లేదు. కానీ దేవుని మనసు ఎన్ని 25,000 కంటే ఎక్కువ కుడి ఎడమలు వాళ్ళందరూ నశించిపోవాలా? నీ చెట్టు కోసం నశించిపోతారా? కాబట్టి ఎవరు కూడా నశించిపోవడం ఆయనకి ఎంత మాత్రం ఇష్టం లేదనే తలంపు మనకు తెలుసు. కాబట్టి మన హృదయం కూడా అలాగే ఉండాలి. అందుకే నాలాంటి హృదయం మీరు కలిగి ఉండండి అని తాళపు చెవులు, ఏది పరలోక రాజ్యము తాళపు చెవులు మనకిచ్చి మనము ప్రవేశించేటట్లుగా, ఇతరులు కూడా అందులోకి ప్రవేశించేటట్లుగా ప్రార్థన అనే తాళపు చెవును మనకిచ్చాడు. మనం కేవలం ప్రార్థన చేయడం వరకే, చేయడమే. మనము ప్రవేశించాలా? మనతో పాటు వందల మంది, వేల మంది మనకు దుష్టులు, మనకు బాధ కలగజేసిన ఎవరైనా సరే మనకు అనవసరం. అందరూ కూడా ఆ రాజ్యంలో ప్రవేశించాలనే తపన, ఆశ మనకు కలిగి ఉండాలా. కాబట్టి ప్రియమైన వారులారా, అందుకు దేవుడు మనకు పరలోక రాజ్యం తాళపు చెవులు ఇచ్చినాడు. ఎవరు కూడా నశించిపోవడం ఎంత మాత్రం ఇష్టం లేదు కదా. ఆయన మనసే మనం కలిగి ఉండాలి. కాబట్టి ఆయన మనసును బట్టియే మనం పరలోక రాజ్యానికి అనేకమైన వారిని తీసుకురావడానికి కొరకై ప్రయాసపడాలి ప్రార్థన ద్వారా. ఒకసారి సువార్త సేవ చేయొచ్చు, సువార్త సేవ చేసినంత మాత్రం కాదు, కానీ దాని వెనుక ప్రార్థన తాళపు చెవును కూడా మనము తెరిచి ఈ భూలోకంలో పరలోక రాజ్యం తాళపు చెవులు తెరిస్తే పరలోకంలో కూడా తెరవబడతాయి. ఎందుకంటే పరలోక రాజ్యంలో తెరవబడిన ఆ తాళపు చెవి ఆ ద్వారం ద్వారా అనేకమైన వారు ఎంతమంది పడతారంటే చెప్పలేం. భూమిలో ఉన్న వారందరూ కూడా ఆ ద్వారం గుండా వెళ్తారు. అందరూ కూడా ద్వారం గుండా వెళ్ళాల్సిందే. అందరూ వెళ్ళిపోవాలనే ఆలోచన కలిగి మన ప్రార్థనలో కొనసాగాలి. కాబట్టి మనం గుర్తించుకుందాం, అది దేవుని యొక్క మనస్సు, అది దేవుడు మనకిచ్చిన అధికారము. అంతేగాని నశించిపోవాలా, నాశనం కావాలా, పాపాత్ముడైపోవాలా అని ఆ విషయాలు కాదు. ఎందుకంటే అది సైతాన్ యొక్క ఆలోచన. ప్రియమైన వారు, దేవుని మనసు ఎలాంటిది? నశించిపోతున్నాడు ఇప్పుడు అన్నవాడు కూడా. అందుకే దేవుడు ప్రతిదానికి కూడా ఆయన కృప అనేది చూపిస్తాడు. చూడండి, యెరికో ఇది సొదొమ గొమొర్రా మనం చూస్తే, సొదొమ గొమొర్రాలో కూడా దేవదూతలు పంపించాడు. దేవదూతలు పంపించాడు. వారు ఒకవేళ మనసు మాట వింటే సరిపోయిండే, ఏం లేదు. మరి ఏ ప్రాంతమైనా సరే ఆయన తన ఉగ్రత చూపించాలని ముందుగా రాయబారం పంపిస్తాడు, మనసు మార్చుకునండి. అదే విధంగా నినివే పట్టణాన్ని కూడా పంపించాడు, మనసు మార్చుకోమని. వాళ్ళు మనసు మార్చుకోబట్టే అందరికీ దేవుని యొక్క కృప అనేది దొరికింది.
దొరికింది.
వారు పశ్చాత్తాపడ్డారు, వారిని దేవుడు క్షమించాడు, వారు కీడు చేయకుండా మానుకున్నాడు. కాబట్టి ఎంతటి వాళ్ళనైనా సరే నశింపజేయడానికి ముందుగా ఆయన రాయబారం పంపించేవారు. ప్రియమైన వాళ్ళరా, నశించిపోయే వాళ్ళ కొరకై మనం ప్రార్థన అనేటువంటిది రాయబారం, ప్రార్థన అనే తలుపు తెరిచితే అనేకులు ప్రవేశిస్తారు. తెరవడం వరకే, తెరిచి పెడితే ఆ ఆశ కలిగి, ప్రభా ఎంతమందినైనా తీసుకో ప్రభా, అంతమంది తీసుకో, అందరినీ నడిపించు ప్రభా అని ప్రార్థన తాళపు చెవి ద్వారా పరలోకరాజు తాళపు చెవి తెరిస్తే సార్, ఈ భూలోకంలో మూయకూడదు. రక్షణ, ఆత్మ రక్షణ కొరకై మరి పరలోక రాజ్యం తాళచెవులు మూయకూడదు. మనం దాన్ని ద్వారముగా తెరిచి పెట్టవలసిన వారంగా ఉంటున్నాం. సాతాను క్రియలు లయపరచడానికి కొరకై మనం ఇక్కడ బంధించే వారంగా ఉండాలి. కాబట్టి గుర్తుంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం ఆత్మ రక్షణ కొరకై. దేవుడు మనకు మంచి గొప్ప భాగ్యత ఇచ్చినాడు. మరి ఆత్మలు లేవు, తక్కువ ఉన్నారు. ఉన్న ఆత్మలు కూడా హృదయంలో కార్యం లేదు. మన ప్రార్థన ద్వారా ఆ కార్యం చేయగలడు. ఆయన చేసే దేవుడు. మన మనసు ఏమై ఉండాలంటే నశించిపోకూడదు, రక్షింపబడాలా ప్రభువా. వారు మీ సన్నిధికి రావాలా, వారు మిమ్మల్ని ప్రేమించాలా, మీ కొరకే జీవించాలా, క్రొత్త ఆత్మలు కూడా రావాలా. ఏ విధం చేత వాళ్ళు తీసుకురండి. ప్రాముఖ్యంగా మందిరానికి వచ్చేయడం కాకుండా మరి పరలోక రాజ్యంలో ప్రవేశించాలా ప్రభువా. పరలోక రాజ్యం యొక్క ప్రవేశం వారు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మనకు ఎంతో నష్టం కలిగించిన, దేవునికే నష్టం కలిగజేసిన వ్యక్తినైనా సరే వదిలిపెట్టకోకుండా ఆ వ్యక్తికి కూడా రాజ్యపు తాళపు చెవులు తెరిచి పరలోక రాజ్య ప్రవేశానికి అవకాశం మనం ఇవ్వాలి. అంటే ప్రార్థించాలా అని మనం గుర్తించుకోవాలి. అలాంటి మనసే దేవునికి ఇష్టమైంది. ఆ మనసును మనం అనుసరించి ప్రార్థనలు మనము ఈ దినాన కొనసాగుతాం. ప్రార్థన చేసుకుందాము, ప్రార్థన చేసుకుందాం.